సాధారణంగా ఒక దేశం అభివృద్ధి చెందాలంటే నదులు, అడవులు, సహజ వనరులు అవసరమని మనం అనుకుంటాం. కానీ kuwait ఈ ఆలోచనకే సవాల్ విసిరింది. చుట్టూ ఎడారి, చుక్క మంచినీరు కూడా లేని భూమి. అయినా దాదాపు యాభై లక్షల మంది ప్రజలకు తాగునీటికి ఎలాంటి కొరత లేదు. ప్రకృతి తోడ్పాటు లేకపోయినా ఇంజనీరింగ్ అద్భుతాలతో సముద్రపు ఉప్పు నీటినే అమృతంగా మార్చుతోంది. ఐక్యరాజ్య సమితి నివేదికల ప్రకారం ఈ దేశంలో శాశ్వత నదులు లేవు. వర్షపాతం కూడా సంవత్సరానికి నూట ఇరవై మిల్లీమీటర్లకు మించదు. వర్షం పడితే భూమిలోకి వెళ్లే లోపే ఆవిరైపోతుంది. అయినా ప్రపంచంలోనే అత్యధిక తలసరి నీటి వినియోగం ఉన్న దేశాల్లో kuwait ఒకటి. దీనికి కారణం desalination టెక్నాలజీ. పంతొమ్మిది వందల యాభై మూడులోనే మొదట ఉప్పు నీటి శుద్ధి ప్లాంట్ ను ప్రారంభించిన kuwait నేడు భారీ యూనిట్ల ద్వారా రోజు కోట్ల లీటర్ల సముద్రపు నీటిని తాగునీరుగా మార్చుతుంది. ఇదే కాదు, మురుగునీటిని శుద్ధి చేసి వ్యవసాయానికి, తోటలకు వినియోగిస్తుంది. దీంతో స్వచ్ఛమైన మంచినీరు వృధా కాకుండా ఆదా అవుతుంది. అయితే ఈ వ్యవస్థకు భారీగా ఇంధనం అవసరం. అందుకే భవిష్యత్తు కోసం సౌరశక్తితో పనిచేసే desalination పై దృష్టి పెడుతోంది. ప్రకృతి లేని చోట కూడా ప్రణాళిక, టెక్నాలజీతో నీటి భద్రత సాధించవచ్చని kuwait ప్రపంచానికి పాఠం నేర్పుతోంది.